జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం నారాయణీయం ప్రతిపదార్థ సహిత తాత్పర్యాన్ని చదువుకుంటున్నాము. అందులో ఈరోజు రెండవ దశకంలోకి అడుగు పెడుతున్నాం. మొదటి దశకంలో మనకి ఆయన గురువాయూరు వెళ్ళగానే ఆ భగవంతుని చూడగానే ఆయన మనసుకి ఎలాంటి భావం కలిగిందో, ఆయన యొక్క గొప్పదనాన్ని, ఆయన తేజస్సుని, ఆయన భక్తుల్ని ఆదరించడం కోసమని ఏ విధంగా సంసిద్ధుడై నిలబడ్డారో, ఆయన మనస్సుకి ఎలా అనిపించిందో అది కళ్ళకు కట్టినట్లుగా మనకి వర్ణించి చెప్పారు. రెండవ దశకంలో మొదటి రెండు శ్లోకాలలో, మొదటి శ్లోకంలో ఆయన ముఖానికి ఉన్నటువంటి ఆ ప్రకాశవంతమైనటువంటి తేజోవంతమైన ఆ ముఖాన్ని, రెండో శ్లోకంలో ఆయన ధరించినటువంటి ఆభరణాలు, ఆయుధాలని ఆయన ఆనందంగా వర్ణిస్తున్నారండి. మనందరూ కూడా ఏ విధంగా ఆయన అలౌకికమైనటువంటి ఆనందాన్ని పొందుతున్నారో మనం కూడా అదే భావంలోకి వెళదాం. ముందుగా ఆ భగవానుని ప్రార్థన చేసుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు ప్రార్థన కూడా చేసుకుంటాం. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠేశ ముక్తావళి. సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠేశ ముక్తావళి గోపశ్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి అని ఆ దేవదేవుని ఏ విధంగా ప్రార్థన చేశారో అదేవిధంగా ఇక్కడ కూడా నారాయణ భట్టతిరి అందంగా ఆ దేవదేవుని ప్రార్థిస్తున్నారు చూడండి. సూర్యస్పర్ధి కిరీటమూర్ధ తిలకం ప్రోద్భాసి ఫాలాంతరం కారుణ్యాకుల నేత్రమాద్ర హసితోల్లాసం నాసాపుటం గండోద్యన్మకరాభకుండలయుగం కంఠోజ్వలం కౌస్తుభం తద్రూపం వనమాల్యహారపటల శ్రీవత్సదీప్రం భజే. హే కృష్ణ, హే శ్రీవత్సాంకిత మహానుభావ, నాకు నిన్ను చూడగానే ఏమని అనిపిస్తుందో తెలుసా? సూర్యస్పర్ధి కిరీట, నీ కిరీటం ఎలా ప్రకాశిస్తుందో తెలుసా అయ్యా? సూర్య భగవానుడికి పోటీగా వెలిగిపోతుందయ్యా. నీ శిరము మీద ఉన్నటువంటి కిరీటం సూర్య భగవానుడికి పోటీగా, ఆయనకి సాటి నేనే అన్నట్లుగా దగదగాయమానంగా వెలిగిపోతుందయ్యా. ఆ కిరీటం యొక్క వెలుగు ఎలా ప్రకాశిస్తుందో తెలుసా? ఊర్ధ్వ తిలక ప్రోద్భాసి ఫాలాంతరం. ఊర్ధ్వ తిలక, నీ ముఖం మీద ఉన్నటువంటి తిలకం ఉందే, నిటారుగా నిటారుగా ఉన్నటువంటి తిలకం ఎలా ఉందో, నీ ఫాలభాగంలో ఉన్నటువంటి ఈ తిలకం మణులను పొదిగినట్టుగా భాషిస్తుందయ్యా. ప్రోద్భాసి భాసి భాషిస్తుందయ్యా. నిటారుగా నీ ముఖం మీద ఉన్నటువంటి ఈ తిలకం మణులు పొదిగారా అన్నంత బాగా ప్రకాశిస్తుంది. కారుణ్యాకుల నేత్ర ఆర్ద్ర హసితోల్లాసం, హసిత ఉల్లాసం. సరే, నీ కిరీటం వెలుగుతోంది. నీ కిరీటం వెలుగులో నీ నుదుటిపై నీ ఫాలభాగంలో ఉన్న ఆ తిలకం కూడా మణి మాణిక్యాలతో పొదిగారా అన్నట్టుగా మెరిసిపోతూ ఉంటే, ఇంకా ఆహా నీ కళ్ళు చూడయ్యా ఎంతగా నిండిపోయిందో కూడా. ఆ కళ్ళ నిండా కూడా కరుణ, దయ, కారుణ్య ఆకుల నిండిపోయిందయ్యా. నీ నేత్రాలన్నీ కూడా మాపై దయతోటి కరుణతోటి నిండిపోయి ఉంది. అంతేనా? ఆ నవ్వు చూస్తుంటే మా బాధలన్నీ తీర్చడానికి, అసలు నీ నవ్వు చూడగానే మాలోని బాధలన్నీ కూడా వెళ్ళిపోతున్నాయ్యా. అంతటి చక్కటి చిరుదరహాసం.
ఎంత బాధలో ఉన్నా కూడా చంటి పిల్లవాడి నవ్వు చూడగానే ఆ తల్లి ఏ విధంగా పరవశిస్తుందో, ఈ సంసార జంజాటంలో పడి, ఈ శారీరక రుగ్మతలతో పడి బాధపడుతున్న మాకు నీ చిరుదరహాసం, అందమైనటువంటి మోములో ఉన్నటువంటి ఆ చక్కటి చిరునవ్వు మాకు ఉపశాంతిని, శాంతిని కలుగజేస్తుంది కదా, ఉల్లాసాన్ని కలిగిస్తుంది కదా. ఆ తేజస్సుతో వెలిగిపోతున్నటువంటి ఆ చిరునవ్వుతోటి. అంతేనా, నీ ముక్కు చూడే సునాసాపుటం, కోటేరు లాంటి ముక్కయ్యా, బాబా బాబా ఎంత అందమైన ముక్కయ్యా, అన్నీ నీవే సొంతం చేసుకున్నావే. బ్రహ్మదేవుడు సృష్టి అంతా కూడా, సృష్టిలో ఉన్న అందమంతా నీకే ఇచ్చేసినట్టుగా అంతా నీ దగ్గరే ఉంది కదయ్యా. గండోద్యన్మకరాభకుండలయుగం. సరే పోని చెవులు చూస్తే ఆ చెవులకి నీవు పెట్టుకున్నటువంటి, నీకు ధరింపబడినటువంటి గండోద్యన్మకరాభ మకర అభ ఆభ కుండల ద్వయం, కుండల యుగం, మకర కుండలాలు నీ చెవులని వెళ్లాడుతూ ఉంటే అందంగా, పుష్టిగా, చక్కగా, ధీటుగా, ముక్కుకు ధీటుగా ఉన్నాయి చెవులు, చెవులకు ధీటుగా ముక్కుంది, ఆ రెండింటికి కూడా ధీటుగా కళ్ళు, ఆ ధీటైన ఆ చెవులకి ఉన్నటువంటి మకర కుండలాల యొక్క కాంతి ఎంత బాగా ఉందయ్యా. నీ బుగ్గలన్నీ కూడా మెరిసిపోతున్నాయి అనుకో. కంఠోజ్వలత్కౌస్తుభం. సరే అంత ఇంకా కిందకు వస్తే నీ కంఠానికి ఉన్నటువంటి కౌస్తుభమణి ఏదని చూడని కళ్ళతోటి ఏదని వర్ణించినయ్యా, ఆ కౌస్తుభమణి దగద్దాగాయమానంగా వెలిగిపోతోంది కదా. తద్రూపం, నేను చూస్తున్నటువంటి ఆ రూపం చూడు ఎంత అద్భుతంగా ఉందో. నీ మెడ చూడు, వనమాల్య హారపటలం. సరే నీ మెడ నిండా కూడా వనమాలలు, తులసీదళాలు, పారిజాతపు సుగంధ పరిమళాలతో కూడినటువంటి పుష్పాలు, ఈ హారాలతో ఎంత బాగున్నావయ్యా. ప్రకృతి అంతా కూడా నిన్ను అలరిస్తూ ఆనందపడుతున్నట్టుగా ఉంది కదా. అంతేనా, రత్నాలు మణులతో కూడినటువంటి హారాలన్నీ కూడా నీ మెడ నిండా కూడా ఒప్పుతున్నాయి. వాటి నీ మెడలో ఉండటం బట్టే వాటికి ఎంత అందం కలిగింది కదా. నాయనా శ్రీకృష్ణ, అటువంటి నీ రూపాన్ని నేను చూస్తున్నాను, ఆ రూపాన్ని భజన చేస్తున్నానయ్యా, ఆ రూపాన్ని తద్రూపం, ఆ రూపాన్ని నేను ప్రార్థన చేసుకుంటున్నాను అంటూ ఆయన పరవశించిపోతూ చక్కగా ప్రార్థన చేశాడండి.
ఎందుకంటే చంటి పిల్లలకి అలంకరణ చేసిన తల్లి మహదానందపడిపోతుందండి. అబ్బాయి ఎంత బాగున్నాయి అబ్బా, ఆ చెవులకి పోగులు కుట్టిస్తే ఎంత బాగుందో, మెడలో గొలుసు ఎంత బాగుందో, ముంగుర్లు ఎంత బాగున్నాయి అంటే పిల్లల్ని దగ్గరికి తీసుకుని అన్నీ పెట్టి ఆనందపడిపోయేటువంటి తల్లి ఏ విధంగా ఉంటుందో మేము నిన్ను చూసి అంత ఆనందపడిపోతున్నాం. మాకు ఆనందాన్ని ఇచ్చేటువంటి మా దాతవు ప్రదాతవు అన్నీ నీవే, ముక్తిదాతవు నీవే, మా ఒడిలో ఉండి ఓలలాడుతున్నటువంటి పసిబిడ్డవు కూడా నీవే కదా. సూర్యస్పర్ది కిరీటమూర్ధ తిలకం ప్రోద్భాసి ఫాలాంతరం కారుణ్యాకుల నేత్రమాద్రమసితోల్లాసం సునాసాపుటం గండోద్యన్మకరాభకుండలేగం కంఠోజ్వలం కౌస్తుభం తద్రూపం వనమాల్యార పటల శ్రీవత్సదీప్రం భజే. నాయనా కృష్ణ, కిరీటకాంతులు సూర్య తేజస్సుని మించి ఉన్నాయి. నీ మకర కుండలాలు, నీ నుదుటి మీద ఉన్నటువంటి బొట్టు, నీ కంఠంలో ఉన్నటువంటి కౌస్తుభమణి ఎన్నని చెప్పనయ్యా, నీ మెడలో ఉన్నటువంటి హారాలు సమస్తము కూడా దేదీప్యమానంగా ప్రకాశవంతంగా ప్రకాశిస్తున్నట్టుగా ఉంది. ఈ కుండల కాంతి, ఈ కిరీట కుండల కాంతి కూడా వీటన్నిటి మీద పడి నీ ఒంటి మీద ఉన్న ప్రకాశం మరింత పెరుగుతూ ఉంది కదా అంటూ ఆ దేవదేవుని ప్రార్థన చేశారు. ఇక్కడ భీష్మ శ్రీకృష్ణ భగవానుడు చక్రం పుచ్చుకుంటాడు. చక్రం పుచ్చుకుని పరిగెత్తుకుంటూ భీష్ముడి మీదకి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడండి. ఒక్కసారి గుర్రం మించి ఆ రథం మించి ఉరికినటువంటి ఆ కృష్ణుడి యొక్క కుండలాలు ఇలా ఊగాయిట. మనం కూడా కొంచెం హ్యాంగింగ్స్ పెట్టి ఇలా ఊగితే మనం కదిలితే. కుప్పించేగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల గప్పిగొనగా అంటూ ఆనందపడుతూ ఆయన పాట పాడాడండి. అదేవిధంగా కేయూరాంగద కంకణోత్తమ మహారత్నాంగుళీయాంకితం శ్రీమద్బాహు చతుష్క సంగత గద శంఖారి పంకేరుహాం కాంచిత్ కాంచన కాంచిలాంఛితల సత్పీత పీతాంబరాలంబిని ఆలంబే విమలాంబుజద్యుతి పదాం మూర్తిం తవాటిచ్చిదం.
ఈ శ్లోకంలో ఇది రెండో శ్లోకం. ఈ శ్లోకంలో ఆయన ధరించినటువంటి ఆభరణాలు, ఆయన చేతిలో ఉన్నటువంటి ఆయుధాల గురించి చెప్తున్నారు చూడండి. కేయూర అంగద అంటే ఆయన శరీరం అంటే భుజాలు, చేతులు, అంగాలన్నమాట. కేయూరము భుజకీర్తులు, ఆయన భుజకీర్తులు వెలిగిపోతూ ఉన్నాయట. కంకణం, చేతులకు ఉన్నటువంటి కంకణాలు దగద్దగాయమానంగా మెరుస్తున్నాయటండి. అంతేనా? ఆయన వేలుట మహారత్న అంగుళీయకం, మహామహా గొప్ప గొప్ప రత్నాలతో పొదిగినటువంటి ఉంగరాలున్నాయట ఆయన వేళకి. ఆయనకేం కొదవండి, శ్రీ మహాలక్ష్మి, ఆ మహాలక్ష్మీ నిలయుడు ఆయన. ఆయన ఉదరం మీద మహాలక్ష్మి తాండవం చేస్తూ ఉంటుంది. మహారత్నాంగుళీయాంకిత శ్రీమద్బాహు అంతర్త అయిపోయిందా? శ్రీమద్బాహు శుభలక్షణాలు కలిగినటువంటి ఆ బాహువులు చూడవయ్యా. దండకడియాలతోటి భుజకీర్తులతోటి ఉన్నటువంటి ఆ చేతులు, ఆ భుజాల్ని చూస్తూ వాటిలో ఏమున్నాయో తెలుసా? గద, శంఖం ఉంది, చక్రం ఉంది, పద్మం ఉంది. నాలుగు హస్తాలలో నాలుగు పుచ్చుకుని ఎంత చక్కగా నిలబడ్డావయ్యా. నిన్ను చూడగానే తెలిసిపోతుంది, ఇటు భక్త రక్షణార్థం, ఇటు దుష్ట శిక్షణార్థము నీవు కూడా ఇలా మా మాట వినగానే పరుగు పరుగునొచ్చి రక్షించడానికి సిద్ధంగా ఉన్నావా అన్నట్టుగా నిలబడి ఉన్నావు కదయ్యా. గదాశంకు చక్రాలతోటి దుష్ట శిక్షణ చేస్తున్న నీ చేతులని పద్మాన్ని మాకు చల్లని ప్రశాంతతనిస్తుంది కదా, ఊరటనిస్తుంది కదా. అలాగే కాంచి కాంచన కాంచిలాంచితల, నీ నడుము మాత్రం వదిలావేమిటి? బంగారపు వడ్లాణం, వజ్రాలు పడిగినటువంటి ఆ వడ్లాణాన్ని చూడు. అబ్బా, అది మాత్రం మామూలుగా ఉందా? పీతాంబరాలంబిని, పట్టు పీతాంబరాలని కట్టుకున్నటువంటి నీ నడుముకి దగద్దగాయమానంగా మెరిసిపోతున్నటువంటి ఆ వడ్లాణం చూడు ఎంత బాగుందో. ఎక్కడని చూడను, ఏమని వర్ణించనయ్యా నిన్ను. అన్నీ కూడా విమలాంబుజద్యుతి పదాం. సరే, ఇవన్నీ ఇలా ఉంటాయి. ఇంక నీ పాదాలు చూడు, కుసుమ కోమలంగా ఉన్నాయి కదా. లేలేత పసిగుడ్డుకి ఉన్నటువంటి గులాబీ రంగుతో ఉన్నట్టుగా నీ పాదాలు, నీ పాదపద్మాలు ఎంత మృదువుగా ఉన్నాయి. ఆలంబే ఇవన్నీ ఇంత శోభాయమానంగా ఉన్నా కూడా నీవు ఎలాంటి వాడవో తెలుసా? తవాచిదం నిన్ను ప్రార్థన చేసినటువంటి తవ ఆర్తి, ఎవరైతే ఆర్తితో ప్రార్థన చేశారో ఆలంబే వారందరినీ కూడా, నిన్ను ఆశ్రయించిన వారిని కూడా క్షణము కూడా ఎడబాటు చేయకుండా రక్షించేందుకు సిద్ధంగా ఉన్నావయ్యా. ఈ గురువాయూపురాధీశుడివై మా ఎదుటిగా నీవు నిలబడి ఉన్నావయ్యా అంటూ ఆ నారాయణ భట్టతిరి ప్రార్థన చేస్తున్నారండి. కేయూరాంగద కంకణోత్తమ మహారత్నాంగుళీయాంకితం శ్రీమద్బాహు చతుష్క సంగత గదా శంకారి పంకేరుహాం కాంచిత్ కాంచన కాంచిలాంఛితలస పీతాంబరాలంబిని ఆలంబే విమలాంబుజద్యుతి పదాం మూర్తిం తవార్తిచ్ఛిదం. ఆ విధంగా నిలబడ్డ నీ మూర్తికి ప్రణామం చేసుకుంటూ ప్రార్థన చేస్తున్నాను అంటూ ఆయన చక్కగా ప్రార్థన చేశారు. ఆయన వచ్చిన పని కూడా మర్చిపోయారు ఆ ఆనంద రూపాన్ని చూస్తూ. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. జలజనయన విధి నముచిహరణ ముఖ విబుధ వినుత పద పద్మ, జలజనయన విధి నముచిహరణ ముఖ విబుధ వినుత పద పద్మ, విబుధ వినుత పద పద్మ. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవ. భుజగసేన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, భుజగసేన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ. మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ. శంకు చక్రధర దుష్ట దైత్యార సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ. అగణిత గుణగణ శరణ శరణద విదతి విదలిత సురరి పుజాల, అగణిత గుణగణ ఆశరణ శరణద విదలిత సురరి పుజాల, విదరిత సురరి పుజాల. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. భక్తవర్యమిహ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం, భక్తవర్యమిహ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. ఎవరు ఎలా పాడినా కూడా ఆ దేవదేవుని యొక్క ఆ సుందర రూపాన్ని చూస్తూ పరవశంతో వాళ్ళు చేసినటువంటి గానాన్ని వింటున్నా పాడుతున్నా మన మనస్సు ఎంత ఆనందపడిపోతుందండి. అదే కృష్ణతత్వం. సమస్త చరాచర జగత్తుని కూడా, జగత్తులో పడేటువంటి ఈ సంసార ఆదిదైవిక ఆదిభౌతిక ఆధ్యాత్మిక బాధలన్నీ కూడా మరిపించేటువంటి గొప్ప ఆ శ్రీకృష్ణ తత్వాన్ని మనం గుణగానాన్ని చేసుకుందాం. చాతుర్మాస్యంలా మొదలుపెట్టాం. నిత్యం ప్రతిరోజు చాతుర్మాస్యం కిందే భావిస్తూ ఆ దేవదేవుని శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం మమ అని ఆ దేవదేవుని ప్రార్థన చేసుకుంటూ వచ్చే సంచికలో మరో 2 శ్లోకాలకి అర్థాన్ని తెలుసుకుందాం. అంతవరకు ఆ కృష్ణదేవుని సన్నిధానంలో మనసును నిలుపుకుందాం. జై శ్రీరామ్. పార్వతీ పరమేశ్వరులకు ప్రణామం చేసుకుంటూ ముందుకు అడిగేద్దాం.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.